Hi friends, welcome to our channel Bhagya vlogs twenty four. Friends, ఈరోజు అయితే నేను క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వీటెక్కిన తర్వాత నేనైతే పక్కకు పల్లి ఇంకా జీలకర్ర తీసుకున్నాను. ఇంకొక వైపు ఇవి వేపుకోవడానికి పల్లీలు, జీలకర్ర. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందే, అలాగే కొంచెం కరివేపాకు, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు సారీ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మంట కొంచెం సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్. ఇంకొక వైపు పల్లీలు, జీలకర్ర వేయించుకున్నాం కదా, ఇవి మిక్సీ జార్లో తీసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చింతపండు ఉంటేనే పుల్ల పుల్లగా బాగుంటుంది. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఒకవైపు ఇక్కడ క్యాప్సికమ్ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత క్యాప్సికమ్ అయితే వేసుకున్నాను. తర్వాత ఉప్పు తీసుకో ఉప్పు వేసుకుంటే కొంచెం బాగుంటుంది, తొందరగా మగ్గుతాయి క్యాప్సికమ్. ఆ తర్వాత సరిపడేంత పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటూ బాగుంటుంది. ఉప్పు వల్ల తొందరగా మగ్గిపోతాయని వేసుకున్నాను. ఇంకొక వైపు అయితే కట్ చేసి పెట్టుకున్న టమాటాల ముక్కలు కూడా మిక్సీ పట్టుకుంటున్నాను నేనైతే. మూత పెట్టుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసి మళ్ళీ ఒక్కసారి కొంచెం, ఎందుకంటే ఒకేసారి మంచిగా పేస్ట్ అవ్వదు కదా, అలా ఇంకొక వైపు అయితే కర్రీ చూసుకుంటూ ఉండాలి. ఒకవైపు కర్రీ చూసుకోవాలి, ఒకవైపు మసాలా రెడీ చేయాలి. నేనైతే దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా అవి వేయకుండా సింపుల్గా చేస్తున్నాను. ఇలా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. పల్లీలకి బదులు కొబ్బరి పేస్ట్ కూడా, కొబ్బరి పొడి దొరుకుతుంది కదా మార్కెట్లో, వాడుకోవచ్చు. కొన్ని వాటర్ వేసుకొని కొంచెం మిక్సీ అయితే పట్టుకున్నాను. ఈ పేస్ట్ని కూడా మనం ఈ క్యాప్సికమ్ ఒకసారి మగ్గిందా లేదా చూసుకొని ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక్క టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని సరిపడేంత కారం అయితే వేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ కారం అయితే మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, మసాలా వేయలేదు కదా అందుకే కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి ఈ కర్రీ అయితే రోటీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. మిగిలిన ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా కర్రీలో వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటర్ ఆ పచ్చివాసన పోయేంత వరకే కదా, ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ టెన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని ఆ ఆయిల్ అంతా మొత్తం పైకి రావాలి. చూడండి ఎలా వచ్చేసిందో. ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టుకున్నాను. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, గుమ్మగుమ్మలాడేస్తుంది. ఇంకా మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? క్యాప్సికమ్ కర్రీ అయితే కంప్లీట్. చూడండి ఫైనల్గా కొత్తిమీర అయితే స్కిప్, అంటే కొత్తిమీర లేదు నా దగ్గర, అందుకే నేను వేసుకోలేదు ఫ్రెండ్స్. మీరు లాస్ట్ అయితే కొత్తిమీరతో అయితే ఫినిషింగ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.